చాలా రాదండి మాది రాజన్న సిరిసిల్ల జిల్లా మద్యమానేరు ముఖ్య ప్రాంతం చీర్ల గ్రామం మాది ఈ మద్యమానేరు నిర్వాసితులకు జరిగిన అన్యాయాల గురించి వాళ్ళకు రావాల్సిన నష్టపరిహారాల గురించి రేపు అంటే ఆరు తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజు సోమవారం నాడు జిల్లా కలెక్టర్ రాజన్న సిరిసిల్ల జిల్లా గారిని కలవడానికి కోసం ఏర్పాట్లు చేస్తున్నాము మా దగ్గర ఉన్న ఆధారాలు జీవోలు మాకు జరిగిన నష్టం వివరాలన్నీ మేడం తెలియజేయాలని అనుకుంటున్నాము కొత్తగా కలెక్టర్ గారు వచ్చేలా తెలిసింది ఇంతకుముందున్న జిల్లా కలెక్టర్ గారు మారేదన్న విషయం మాకు తెలిసింది ఈ మేడంతోనైనా కలిసి మా బాధలు చెప్పుకోవడం కోసం ఈరోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది మా వాదనలో ప్రధాన అంశం ఏంటంటే జివో నెంబర్ ఫోర్టీన్ ఇచ్చిన వాళ్ళు రెండు వేల పదిహేనులో తీసుకురావడం జరిగింది ఇరవై ఐదు తారీఖు మూడో నెల రెండు వేల పదిహేను తెలంగాణ వచ్చిన తర్వాత జివోఎంఎస్ నెంబర్ ఫోర్టీన్ వచ్చింది దీని ప్రకారంగా ఇళ్ళకి ఇచ్చిన నష్ట పరిహారంలో ముప్పై ఐదు శాతం పోతగించారు ఒక లక్ష రూపాయలకు ముప్పై ఐదు వేలు కట్ చేసి ఇవ్వడం జరిగింది ఇది ప్రధాన అంశంగా మాట్లాడుతూ ఆడపిల్లలకు ఇచ్చే రెండు లక్షల ప్యాకేజ్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు రెండవది ఏంటంటే చాలా ఏళ్ళ నుంచి ఎంక్వైరీ పేరుతో చెప్తున్నారు ఈ రెండు లక్షల ప్యాకేజ్ కూడా ఇస్తం చేస్తామంటారు ఆధారాలు తీసుకున్నారు బ్యాంక్ అకౌంట్లు తీసుకున్నారు వాళ్ళ మన రేషన్ కార్డులు అన్ని రకాల పట్ట పాస్ పట్టా జిరాక్స్లు అవన్నీ తీసుకున్నారు ఆడపిల్లలకి ఇచ్చే విషయంలో తహసీల్దార్లో చిరు గ్రామంలో ఎంక్వైరీ చేశారు కానీ రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది నుంచి ఇప్పటివరకు అయ్యే అంశం పెండింగ్లో ఉంది నూటికి అరవై శాతం ఇచ్చి ఇంకా నలభై శాతం ఇవ్వలేరు చాలా గ్రామాలలో ప్రతి ఏరియాలో ఈ సమస్య ఉందండి అందుకే మద్యమానేరు ముంపు గ్రామాల ప్రజలందరికీ మేము తెలియజేయనిది ఏమనగా రేపు సోమవారం నాడు మనందరం కలెక్టరేట్కి వచ్చి ఉదయం మేడం కలిసి మన మన సమస్యలపై ఆయనకు తెలియజేయాలి ఈ జీవోఎంఎస్ నెంబర్ ఫోర్టీన్ రద్దు చేయమని మన ఉమెన్ కమి మానవకుల కమిషన్ కూడా కలగడం జరిగింది దానివల్ల అక్కడ నుంచి కూడా మనకు ఇంకా ఏం సమాధానం ఎట్లే రాలేదు ఈ జీవోఎంఎస్ నెంబర్ ఫోర్టీన్ రద్దు చేయాలి ఆడపిల్లలకు ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయలేదు ఇంకా ఇక్కడ లోకల్ ఏది కూడా ఏ ప్రభుత్వం కూడా ఉపాధి మార్గాలు యువతను చూపించుపేయడం లేదు కాబట్టి ఉపాధి మార్గాలు చూపించాలి మనకు ఇళ్లకు ఇంద్రమ్మ స్కీమ్ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంద్రమ్మ స్కీమ్ కింద మనకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామంటున్నారు అత్యంత నిరుపేదలకు మీరు ఇంద్రమ్మ స్కీమ్ వర్తింపజేయండి కానీ మేము త్యాగం చేసిన నిర్మాస్ కాబట్టి కాబట్టి ఇంద్రమ్మ స్కీమ్ మాకు మాకు వర్తించదు మా కొత్త స్పెషల్ జీవో తీసుకురావాలి గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ విషయం చెప్పడం జరుగుతుంది ఏమని అంటే రెండు వేల మాకు ఐదు లక్షల నష్టపరిహారం అనేది సారీ ఐదు లక్షల ఇంద్రమ స్కీమ్ కింద మాకు కుదరదండి మాకు సర్వస్వం త్యాగం చేసి అక్కడ భూములు ఇండ్లు అన్ని రకాలైన కోల్పోయి ఇక్కడికి వచ్చినాం కాబట్టి ఇరవై ఐదు లక్షల రూపాయలు మాకు ఇంద్రమ్మ స్కీమ్ కింద ఇంకేదైనా స్కీమ్ పెట్టి మాకు ఇరవై ఐదు లక్షల స్పెషల్ స్కీమ్ కింద అలాట్ చేయాలి మా ప్రతి ఒక్క ఇంటికి ఎందుకంటే గతంలో ఇళ్ళకు నష్ట వాళ్ళు కట్టుకునే సందర్భంలో అప్పులు తీసుకొచ్చుకుని అప్పుల పాలైపోయారు చాలామంది అప్పులు తీర్చలేక కూడా వాళ్ళు చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి పిల్లలకు కూడా ఉపాధి లేదు డిగ్రీలు పీజీలు బీడెగ్రీ చదివిన పిల్లలు కూడా కూలీ పని పనిచేసుకొని బ్రతుకుతున్నారు దీనివల్ల ఏమైతుందంటే యువత చెడు చెడు మార్గాలు ఎంచుకోవాల్సి వస్తుంది ఉపాధి మార్గాలు లేకపోవడం వల్ల ఆదాయ మార్గాలు రాకపోవడం వల్ల వాళ్ళు అక్రమ మార్గాలలోకి వెళ్ళి నేరస్తులుగా మారే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికే చాలా లేట్ అయింది ఈ లేట్ అయిన సందర్భం ఎంతో అది క్షమించాలి మీకు ప్రభుత్వాన్ని కూడా క్షమించాలని నేరం ప్రభుత్వం చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎలాంటి కుటీర పరిశ్రమలు ఏర్పడే ఉపాధి మార్గాలు ఏర్పడేయాలి స్పెషల్ స్కీమ్ కింద చింతమడగల మన కేసీఆర్ సార్ గారు అప్పట్లో ఒక స్పెషల్గా వాళ్ళకు అందరికీ సహాయం చేసిండు ఆ గ్రామంలో జేసీబీలు ఇప్పించిడు డాక్టర్లు ఇప్పించిండు ఆయన పుట్టిన ఊరనిపించిందా మరి ఏమనిపించినా మాకు తెలియదు కాకపోతే ఇక్కడ మేమైతే సర్వస్వం తయారు చేసినాం చింతమడక ఏం జాగ్రత్త చేయలేదు చింతమడక వాళ్ళకు ఆయన పుట్టి ఆయన పుట్టిన ఊరని చెప్పి ప్రేమతో ఇస్తే ఈ చేయొచ్చు కాక అది కూడా తెలంగాణ ప్రజలు కట్టిన పనుల నుంచే ఇచ్చిండు కేసీఆర్ సొంత డబ్బులు ఏమి వేయలేదు మేము సమస్తం త్యాగం చేసినా మాకు మాత్రం ఎలాంటి స్కీములు ఇవ్వలేదు ఇప్పటి వరకు కూలీల పరిశ్రమలు పెట్టలేరు యువతకు చెడు మార్గాన్ని కావడానికి వంద శాతం ఈ ప్రభుత్వమే కారణమైంది రేపు వాళ్ళ చెడు మార్గాలు చెడు వేరులో వాళ్ళ మీద కేసులు కూడా వినయించాలి ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పులకే ఆ చెడు మార్గాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి తక్షణమే తెలంగాణ ప్రభుత్వము గౌరవ సీతక్క మంత్రి గారు కూడా రేపు వస్తుందని తెలిసింది నాకు ఇప్పుడు ఇప్పుడే తెలిసింది శిర్శలకు వస్తుంది కానీ సీతక్క గారి కూడా ఈ విషయం తెలియజేస్తున్నామమ్మా మీరు కూడా పోరాటం చేసి ప్రజల కోసం పేద ప్రజల కోసం ఎన్నో త్యాగాలు చేసి అడవి పాట పట్టి కూడా ఇప్పుడు ఒక రాజకీయ పార్టీలో గొప్ప స్థానంలో ఉన్నారు మేడం మీరు కూడా ఈ విషయములపై స్పందించాలి మాకు రావాల్సిన నష్టపరిహారం ఏళ్ళ తరబడి పెండింగ్ ఉంచడం అనేది ఎంతవరకు కరెక్టో మీరు కూడా ఆలోచించాలమ్మా దయచేసి ఈ ప్రెస్ మీట్ ముఖంగా మీకు కూడా చెప్తున్నాము గౌరవ సీతక్క గారికి మరి నేను కూడా నక్సలీలోకి వెళ్తా అని చెప్పి మన క్యూనిస్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది ఎందుకంటే రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు కూడా మిస్సింగ్ ఏజెంట్ వాళ్ళు పాప వాళ్ళకు కుటుంబాలకు ఇళ్ళ పైసలు వచ్చినాయి ఎక్కడ కుటుంబం పైసలు తాలే ఇళ్ళ స్థలం పట్టాలు తాలే ఇప్పుడు రేపు మా పార్టీ ఎందుకు లిస్టులన్నీ నా దగ్గర ఉన్నాయి వాళ్ళు చేస్తామని అంటున్నారు పెండింగ్ పెడుతున్నారు కాబట్టి ఎందుకు లిస్టులు తొందరగా పరిశీలించి గ్రామ సభలు పెట్టి ముఖ్యంగా గ్రామ సభ పెట్టాలి అసలు ఏకైతే అధికారైనా కలెక్టర్ అయినా ఆ ఊరోడు కాదని వాళ్ళకి అనుమానం వచ్చినప్పుడు గ్రామసభ పెట్టి గ్రామ ద్వారా ఊరోడు కాదని నిర్ణయించాలి కనీసం ఈ కామన్ సెన్స్ లేకుండా కొందరు అధికారులు ఉండడం వల్ల ఈ సమస్య ఇప్పటిదాకా పెండింగ్ వచ్చింది ఆడీఓ శ్రీనివాసరావు గారు ఎక్కడున్నా ఆయనను కఠినంగా శిక్షించాలి అతను మన అధికార దుర్వ్యోగానికి పాల్పడ్డారు ఆయన హయాంలోనే పట్టాలు ఇచ్చారు ఆయన ఆయాంలోనే వాళ్ళని పక్కన పెట్టారు అంత ముందు ఆటోలు కూడా అధికార దుర్వినియోగం పాల్పడ్డారు ఒక చట్టం ఉన్నప్పుడు ఒక జీవో ఉన్నప్పుడు ఒక నష్టపరిహారం ఒక బాధితుడికి ఎన్ని ఇవ్వాలి నోటిఫికేషన్ పేపర్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది పేపర్ నోటిఫికేషన్ వచ్చినాక అవార్డు ఎప్పుడైతే అవార్డు అయిన తర్వాత ఎన్ని రోజులలో నష్టపరిహారం ఇవ్వాలనే ఈ ఒక సాంప్రదాయం ఈ చట్టాలను మాత్రం పూర్తిగా ఉల్లంఘించారు అధికారులు భూసేకరణ కలెక్టర్ నటరాజు సార్ కూడా విలువైన ఫైల్ మాయం చేసిండ్రు సమస్త మానవాలకు తెలుసు జిల్లా కలెక్టర్ కృష్ణ గారు కూడా ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది ఈ విషయాలన్నీ మీరు పరిశీలించి నేను పొద్దున నిర్వాసితులందరికీ తెలియజేయ ఈ వేదికపై నుండి ఏం చెప్తున్నా అంటే సమస్త ముఫ బాధితులు మన మద్యమాన ముఫ బాధితులందరూ ఏం నష్టపరాలతో రాలేదు ఆడపిల్లలకు డబ్బులు రాలేదు ఇళ్ళ నష్టపరాలకు కొత్త విధించేదో తరుగుదల థర్టీ ఫైవ్ పర్సెంట్ తరుగుదల విధించినో వీళ్ళందరూ నేను కలెక్టరేట్కి రావాల్సిందిగా ఈ ప్రెస్ క్లబ్ ద్వారా మీ అందరూ తెలియజేస్తున్నాను నా పేరు చల్ల బాలరాజు రాదు నా చీల దయచేసి అందరు గమనించి మన సమస్యలను త్వరగా పరిష్కరించుకునే మార్గం పెంచుకుందామని కోరుతున్నాను థ్యాంక్ యూ నమస్కారం